ఇంకొకటి ఏంటంటే, ఈ మధ్యన ఓట్ ఫర్ డెమోక్రసీ అని చెప్పి ఒక ఆర్గనైజేషన్ క్లియర్గా ఓటర్స్ డేటా రిలీజ్ చేసింది. అందులో 12.54% 6 o'clock దాటిన తర్వాత 12.54% ఓట్స్ యాడ్ అయినాయి ఓటింగ్ డేటాకి ఆంధ్రప్రదేశ్లో అని చెప్పింది. నేను ఆ డేటా అంతా చూసి దాన్ని చదివితే నేషనల్ యావరేజ్ అంటే దేశవ్యాప్తంగానే ఆఫ్టర్ 6 3 to 6% అంటే మినిమం 3%, మ్యాక్సిమం 6% ఉంటే ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో 12.56%. మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిందే 11% ఓట్స్తో, అంటే వాళ్ళకన్నా వీళ్ళకి వచ్చింది. అందుకనే వీళ్ళు 12.54% యాడ్ చేసుకున్నారు. లేదంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొట్టేద్దును లాస్ట్ ఎలక్షన్. కాబట్టి ఇది మోసపూరితంగా వాళ్ళు నగ్గారని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. మీరు కూడా నమ్మితే కనుక ఖచ్చితంగా నేను చెప్పిన ఆర్టీఐ అప్లికేషన్ ద్వారా ఈ ఓటర్ డేటాని అనలైజ్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని, ఎందుకంటే ఎలక్షన్ అయిపోయింది కదా అని కుదురుకుంటే కాదు, ఖచ్చితంగా ఓటర్ మ్యాండేట్ దొంగతనం జరిగింది కాబట్టి దాని మీద పోరాడాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ ప్రెస్ మీట్ ద్వారా కోరుతున్నాను.